అడ్డదారుల్లో అక్రమార్జనకు పాల్పడాలని ఒక ముఠా బరి తెగించింది. ఉద్యోగాల పేరుతో నాలుగున్నర కోట్లు వసూలు చేసింది. ఒక ఏఎస్పీ కుటుంబీకులకు టోకరా వేసింది. వారి కుటుంబం నుంచి ఉద్యోగం ఆశ చూపి రెండున్నర కోట్లు వసూలు చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది దగ్గర ఈ ముఠా cheating చేసింది. చివరికి హన్మకొండ పోలీసులకు చిక్కి కటకటాల పాలై ఊచల్లెక్కిస్తుంది. ఈ ముఠాకు సంబంధించిన తొమ్మిది మందిలో ఒకరిని పోలీసులు అరెస్టు చేసి మరో ఎనిమిది మంది పరారీలో ఉన్నారు. అరెస్టు చేసిన వ్యక్తి నుంచి ఇరవై ఐదు లక్షల నగదు, డాక్యుమెంట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హన్మకొండ ఏసీపీ కార్యాలయంలో ఏసీపీ దేవేందర్ రెడ్డి వివరాలను వెల్లడించారు. తెలుగు రాష్ట్రాల్లో గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇప్పిస్తామని అమాయక ప్రజలను mosam చేస్తూ అధిక మొత్తంలో డబ్బులు చేసింది ఈ ముఠా. నిందితుడి ఇంట్లో ఇరవై ఐదు లక్షల విలువ చేసే బంగారం, భూముల డాక్యుమెంట్లు, నగదును స్వాధీనం చేసుకున్నారు. చనిపోయిన ఒక ఏఎస్పీ కుటుంబం కూడా ఈ ట్రాప్లో చిక్కుకున్నది. వరంగల్ పిన్నవారి వీధికి చెందిన కొత్త వీరేశం ప్రస్తుతం సికింద్రాబాద్లోని వెస్ట్ మారేడుపల్లిలో అశ్విని కాలనీలో ఉంటున్నాడు. ప్రభుత్వ ఉన్నతాధికారుల వద్ద పైరవి చేస్తున్న ఆయనకు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురాశ కలిగింది. తన కొడుకు గోపీనాథ్, మిత్రుడైన గూడూరు పవన్ కుమార్, గూడూరు పవన్ భార్య వెంకట పద్మజతో కలిసి ఒక ముఠాను ఏర్పాటు చేశాడు. ముఠాలోని సభ్యుల్లో ఒకరైన గూడూరు పవన్ కుమార్ మామ బొమ్మన రఘునందన్ రావు ప్రతిమ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నాడు. బోయినపల్లి రవీందర్రావుకు ప్రతిమ మెడికల్ కళాశాల యజమాని శ్రీనివాసరావుతో బంధుత్వం, సాన్నిహిత్యం ఉంది. దీన్ని ఆసరా చేసుకుని శ్రీనివాసరావు గత ప్రభుత్వంలో పోలీస్ అధికారులకు అత్యంత సన్నిహితుడని, అతనితో ఏమైనా పనులు చేయించుకోవచ్చని రవీందర్రావును పరిచయం చేశాడు. ప్రభుత్వ శాఖల్లో తమకు తెలిసిన ఉన్నతాధికారులు ఉన్నారని ముఠా సభ్యులు ప్రచారం చేసుకున్నారు. ఎవరినైనా నమ్మించి mosam చేయవచ్చనే ఒక దురాశతో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించారు. పవన్ కుమార్కు బంధువైన ఊట్కూరు శ్రీనివాస్ అడ్వకేట్గా పనిచేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మంచి సంబంధాలు కలిగిన బుచ్చిబాబు అలియాస్ బుచ్చయ్య ఉద్యోగంలో ఇప్పించడంలో సహకరిస్తున్నాడని నమ్మబలికారు. ఇలా కొందరి వద్ద నాలుగున్నర కోట్ల డబ్బు వసూలు చేశారు. ఈ సమాచారం అందుకోవడంతో పోలీసులు తనిఖీలు చేయగా అదాలత్ జంక్షన్ వద్ద అనుమానాస్పదంగా కనిపించిన కొత్త వీరేశను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయనను విచారించడంతో ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఈ పోలీస్ శాఖలో అదనపు ఎస్పీగా పనిచేసి చనిపోయిన భాస్కర్రావు భార్య శ్రీదేవి నుంచి కొడుకుకు ఏపీపీఎస్సీ ద్వారా గ్రూప్ వన్ ఉద్యోగం కోసం రెండున్నర కోట్ల డబ్బులు చెల్లించింది. ఉద్యోగాల పేరుతో డబ్బు వసూలు చేసిన ముఠాలోని వీరేశంను పోలీసులు అరెస్టు చేశారు. మరో ఎనిమిది మంది పరారీలో ఉన్నట్లు ఏసీపీ దేవేందర్ రెడ్డి చెప్పారు. ఈ ఎనిమిది మందిలో పవన్ కుమార్, పద్మజ, కొత్త గోపీనాథ్, ఉట్కూరు శ్రీనివాసరావు, బుచ్చిబాబు, బోయినపల్లి రవీందర్రావు, కొత్త అరుంధతి, కొత్త పూజిత ఉన్నట్లు తెలిపారు. ఈ ముఠాలోని అందరూ కూడా వేర్వేరు ప్రాంతాల్లో ఉంటున్నట్లు ఆయన తెలిపారు. బుచ్చిబాబు మాత్రం ప్రకాశం జిల్లా తాళ్ళూరు మండలం ఊట్కూరు శ్రీనివాస్ ఖమ్మంలో ఉంటున్నట్లు తెలిపారు. వారిని కూడా త్వరలో అదుపులోకి తీసుకుంటామని ఆయన వివరించారు. అధిక ఆశతో తొందరగా సంపాదించాలనే కక్కుర్తిపడి ఎంతో మందిని వీళ్ళు mosam చేయడంతో ఒక్కసారిగా వీళ్ళ రంగంతా బట్టబయలైంది.
నాలుగున్నర కోట్లు అంటే మనకు ఇతని ద్వారా పోయినాయి నాలుగున్నర కోట్లు. ఆ, అందులో ఒక ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు, ఒక అతను అతని రిలేటివే, ఐదుగురు ద్వారా మొత్తం నాలుగు లక్షలు నాలుగు కోట్ల యాభై లక్షలు వీళ్లకు ఈ టీంకు తీసుకోవడం జరిగింది. కష్టపడ్డా కూడా ఉద్యోగాలు రావట్లేదు, కానీ మనం డబ్బులు ఇస్తే ఎట్లా ఉద్యోగాలు వస్తాయి అనేది అదొకటి మూర్ఖమైన ఆలోచన నా ఉద్దేశంలో. ఎందుకంటే ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది, ప్రతిదీ ఏం జరుగుతుందని మనకు తెలిసిపోతుంది. కాబట్టి ఇంకా ఈ విధంగా నమ్మి జ- ఉద్యోగాలు తీసుకోవాలనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి, మరి నా ద్వారా ఏంటంటే ఈ ఉద్యోగాలు డబ్బుల ద్వారా వస్తుంది అనేది మర్చిపోండి ఇక్కడ నుండి. అటువంటిది ఎక్కడ గవర్నమెంట్లో జరగదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.